విజయవాడలో వరద ముంపు ప్రాంతంలో భాగంగా జగనన్న కాలనీ రైతు బజార్ దగ్గరలో ఒక హౌజ్లో చుట్టుపక్కల అంతా నీరు నిలిచిపోవడంతో కుటుంబం మొత్తం ఇరుక్కుపోయిన పరిస్థితి నెలకొంది. అక్కడ హార్ట్ పేషెంట్స్, బాలింతలు, చిన్నపిల్లలు గత 2 రోజులుగా తినడానికి ఏమీ లేక ఇబ్బందులు పడుతున్నామని ఒక వీడియో వైరల్ అవుతుంది. సాధ్యమైనంత తొందరగా ఏరియాలో అధికారులు అప్రమత్తమై వారికి సహాయం చేయాలంటూ అర్థిస్తున్నారు.
గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అధికారులకు విన్నపం. నా పేరు చైతన్య. మా ఇల్లు ఇక్కడ వైఎస్ఆర్ కాలనీ జంక్షన్ నుంచి ఔటర్ రింగ్ రోడ్ కొత్త కన్స్ట్రక్ట్ అవుతున్న ఫ్లైఓవర్ మధ్యలో ఉంది. కరెక్ట్గా చెప్పాలంటే రైతు బజార్ ఆపోజిట్ లైన్లో మూడో బిల్డింగు. మా బిల్డింగ్ ముందు అమూల్ ఐస్ క్రీమ్ అని పెద్ద బోర్డు ఉంటుంది. ఇక్కడ మేము హార్ట్ పేషెంటు, 10 రోజుల క్రితం పుట్టిన బాబు, బాలింత, ఇద్దరు పసిపిల్లలు, 9 మంది ఆడవాళ్ళు, నడవలేని వాళ్ళు అందరూ ఇరుక్కుపోయాం. దయచేసి అధికారులు మమ్మల్ని సురక్షిత ప్రదేశానికి చేర్చాలని కోరుకుంటున్నాము. గత 3 రోజుల నుంచి మాకు ఆహారము, తాగడానికి నీరు ఏమీ లేవు. పిల్లలకి పాలు కలపడానికి కూడా నీరు లేదు. ఎంతోమందికి అధికారులకి నేను వాట్సాప్లో మెసేజ్ చేశాను, కాల్ చేశాను. మొబైల్ నా స్విచ్ ఆఫ్ అయిపోయే పరిస్థితి వచ్చేసింది. దయచేసి వీలైనంత తొందరగా అధికారులు మమ్మల్ని సురక్షిత ప్రదేశానికి చేర్చాల్సిందిగా కోరుకుంటున్నాము. ప్లీజ్ అర్థం చేసుకోండి, మమ్మల్ని హెల్ప్ చేయండి, కాపాడండి. Thank you.